పేరు రఘు అట. వరంగల్ గ్రేటర్ మున్సిపాలిటీల పారిశుద్ధ్య కార్మికుల లెక్క పనిచేస్తుండు. రాంపూరు మడికొండ నడుమ రోజు లెక్కనే సాఫ్ చేసిన చెత్త ఏరుతుంటే ఇగ ఈ రెండు బంగారు గాజులు దొరికినాయట మొన్న నడుమ అన్నకు. ఎంత లేదన్నా 6 లక్షల విలువ గల గాజులు. మామూలుగా ఇంకోలు ఇంకోలైతే ఎవ్వరు చూడకముందే చల్లగా జేబులేసుకొని మెల్లగా సైడ్ అయిపోయేటోళ్ళే కావచ్చు. కానీ రగన్నకు అట్లా చేయబుద్ధి కాలేదట. చక్కగా బంగారు గాజులను తీసుకుపోయి వరంగల్ మున్సిపల్ కమిషనర్ మేడంకు అప్పచెప్పిండట. ఇక అవి చూసి అన్న చేసిన పనిని మెచ్చుకొని గాజులు కొంటపోయి పోలీసు వాళ్ళకు అప్పచెప్పమని చెప్పిందట. పాపం ఎంత కష్టపడి కొన్నారో ఎవలియో ఈ గాజులు. గాని ఈ నడుమొచ్చిన వానలు వరదలలో ఎవరన్నా బంగారు గాజులు ఓడగొట్టుకున్న వాళ్ళు ఉంటే ఇవి నిజంగా వాళ్ళయే అయితే వాళ్ళ తన బిల్లు గిట్లు ఉంటే పట్టుకొని రమ్మంటున్నారు. లేకుంటే ఆ గాజుల డిజైన్ ఎట్టుంటది, ఎంత బరువు ఉంటుందో చెప్పి కొంటమంటున్నారట వరంగల్ పోలీసోళ్ళు. ఈ అన్న చేసిన పనికి పోలీసోళ్ళు, మున్సిపల్ సిబ్బంది కాదు, ముచ్చట ఎరకైన పబ్లిక్ కూడా మస్తు తారీఫ్ చేస్తున్నారు. మరి ఎవలియో ఎట్టకేలు వచ్చినాయో ఈ బంగారు గాజులు. వాళ్ళే వాళ్ళకి చేరితే ఈ రగన్న చేసిన పని సంపూర్ణ.